Welcome to Just a Minute Jesus. ఎఫెసీ 5:14. నిద్రించున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్తున్నాడు. జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉంది కానీ నీవు మృతుడు అని ప్రభు సార్దీస్ సంఘానికి గొప్ప హెచ్చరిక చేసిన రీతిగానే నేటి కడవరి కాల సంఘంలో అనేక మంది భౌతికంగాను ఆధ్యాత్మికంగా క్రైస్తవులు నిద్రపోతూ ఉన్నారు. 84 కీర్తనలో కోరహ కుమారులు జీవముగల దేవుని సన్నిధిని దర్శించాలని చెప్పి నా ప్రాణము నా దేహము ఆనందంతో కేకలు వేసిందని చెప్పి దేవుని గణపరచాలని చెప్పి దేవుని సంతోషపరచాలని చెప్పి వారు ఆనందించి దేవుని గణపరిచారు. నేడు అనేక మంది అయితే నిద్రావస్థలో దేవుని గణపరచకుండా రక్షణ సంతోషం లేకుండా ఇంకా రక్షణను కోల్పోతూ జీవిస్తూ ఉన్నారు. ఇది ఎంతో బాధాకరము. యాత్రికుని ప్రయాణం రచన ఉంటే జాన్ బనిను నేడు అనేక మంది క్రైస్తవులు నిద్రపోతా ఉన్నారు కాబట్టి లేచి క్రీస్తు కోసము వెలగాలని చెప్పి క్రీస్తు యొక్క రక్షణ సంకల్పాన్ని నెరవేర్చాలని చెప్పి కోరటం జరిగింది. ఆమేన్.